మిత్రులు, ప్రకృతి ప్రేమికులు అందరికీ నమస్కారం. ఈరోజు మనము ARUNODAYA FLOWERS GARDEN తరపున ఒక అరుదైన ఔషధ మొక్కను గురించి తెలుసుకుందాము. మనకు ఈ మొక్కలు ఇంటి పరిసర ప్రాంతాలకు దూరముగా అడవి నేల పరిసర ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కను నేల గురుగుడు లేదా నేల గొలిమిడి లేదా చౌడ గొలిమిడి అంటారు. ఈ మొక్క ఆకులు సన్నగా పొడవుగా ఉండి చిన్న మొగ్గ లాంటి తెల్లని పువ్వులు కలిగి ఉంటాయి. ఈ మొక్క అన్ని భాగాలు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మొక్క అనేక రకాల చర్మ వ్యాధులకు, కీటకాల విషము నివారణకు, అనేక రకాల విష జ్వరాలకు, రోజు విడిచి రోజు వచ్చే వరుస జ్వరానికి ఆయుర్వేద ఔషధముగా ఉపయోగిస్తారు. వరుస జ్వరానికి ఈ మొక్క ఆకులను వాడే విధానము తెలుసుకుందాము. వరుస జ్వరానికి పది నుండి పదైదు వరకు ఈ మొక్క ఆకులను సేకరించి వాటిని శుభ్రముగా కడిగి అందులో పది నుండి పదైదు వరకు మిరియాలను, మూడు లేదా నాలుగింటిని తెల్లగడ్డ రెమ్మలను చేర్చి కలవములో నూరి శుభ్రమైన నూలు బట్టలో మూట కట్టి చేతి తెట్టకు నరంపై కట్టాలి. ఈ మూటను మగవారికి కుడి చేతికి, ఆడవారికైతే ఎడమ చేతికి కట్టాలి. ఈ ఆకు ప్రభావం వలన ఆకు కట్టిన ప్రాంతంలో అప్పుడప్పుడు చురుగ్గా ఉంటుంది. అప్పుడు జాగ్రత్తగా మూటను పైభాగము వచ్చే విధముగా తలక్రిందులుగా తిప్పవలెను. కొద్ది సేపటి తర్వాత మూటను యథావిధిగా సరిచేయవలెను. చేతికి కట్టిన మూటను మూడు రోజుల తర్వాత ఎప్పుడైనా విప్పవచ్చును. ఈ ఔషధ మొక్కను వాడుట వలన వరుస జ్వరము వెంటనే తగ్గిపోయి మన శరీరానికి ఉపశమనము కలగడం జరుగుతుంది.
పెద్దగైనప్పుడు ఉండు.
కాబట్టి ఆ రీతిగా మీరు ప్రయత్నం చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయవలెను.
మళ్ళా
ధన్యవాదములు.
మళ్ళా
ఇటువంటి ఔషధ మొక్కను పరిచయం చేసిన వారు రిటైర్డ్ టీచర్ నూనె లక్ష్మీనారాయణ, మాసాపేట, రాయచోటి తాలూకా, అన్నమయ్య జిల్లా. జై హింద్.
పెద్దగైనప్పుడు మూత, పెద్దగైనప్పుడు మూత.